హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఏ ముఖం పెట్టుకుని ముగ్గురు ఒకే స్టేజ్ పైకి వచ్చారు? వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ కలిసి స్టేజ్పై ప్రత్యక్షమయ్యారు. సమాధానం ఏది? పొత్తు కోసం వెంపర్లాడటం, తర్వాత విడిపోవడం, మళ్లీ కలవడం, ఇదే వీరి పని. అసలు ఎందుకు కలిశారు, ఎందుకు విడిపోయారో కూడా ప్రజలకు చెప్పాలి. ఆరు వందల హామీలిచ్చి ఎన్ని అమలు చేశారో చెప్పాలి. అర్హులందరికీ స్థలాలిచ్చి ఉచితంగా ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ పేరుతో ఎందుకు మోసం చేశారో చెప్పాలి. మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఒక స్టేజ్ మీదికి వచ్చారు? ఏపీ ప్రజలను తేలిగ్గా మోసం చేయవచ్చనే ఆలోచనలో కూటమి పార్టీలు ఉన్నాయి.
ఇది దీనికి సంజాయిషి ఇచ్చి ఉండాలి, ఎందుకంటే ఇవేం జరగలేదు కాబట్టి. ఏదర్ లక్ష కోట్ల దాకా ఉన్న రైతు రుణమాఫీ అరాకొర పదివేలు పది పదమూడు వేలు జరిగినట్టుంది ఐదేళ్లకు. బంగారు మీ బంగారం కూడా ఇళ్లకు తెప్పిస్తానన్న దాంట్లో అంతా కలిపితే లక్ష కోట్ల పైన ఉంది. దాంట్లో ఇచ్చింది పదిహేను వేల కోట్లు, పదమూడు వేల కోట్లు నాకు తెలిసి ఐదేళ్లకు. ఇంకా మిగిలినవైతే అసలు ఏదీ లేవు. ఇంత అబద్ధాలు, మోసపూరితమైన వీచి, పైగా ఆ కూటమి అనేది కూడా పూర్తి ఐదేళ్లు కూడా ఉండకుండా మళ్ళీ ఇప్పుడు ఏ మోహం పెట్టుకుని ముగ్గురు ఒకే స్టేజ్ మీదకి వచ్చారు, ఈ స్టేజ్ మీద నిలబడి మళ్ళీ రాష్ట్ర ప్రజలకు పిలుపు ఇవ్వగలిగారు అనేది ప్రశ్న. నిన్నటి సభ ఏదైనా అది ఒక దేనికైనా ఒక గుర్తుగా దేన్ని ఇండికేట్ చేస్తుంది అంటే అబద్ధాలు, వంచన, అలాగే బాధ్యతారాహిత్యం, అలాగే ఈ రాష్ట్రమన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలన్నా వీళ్ళు.